హాయ్ అండి, welcome to my channel daily home Puja. ఇదేంటనుకుంటున్నారా? Chicken అండి. రసం రసం పెట్టాను, చికెన్ ఫ్రై చేస్తున్నానండి. ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసేయండి. చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చెక్క, లవంగం, ధనియాల పొడి అండి, అల్లం పేస్టు, కొత్తిమీర, చికెన్ మసాలా పొడి అండి, కారం, పసుపు, ఉప్పు అవన్నీ మామూలుగా వేసుకోవాలి. ముందుగా బాండి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తరువాత ఈ చికెన్ని దీంట్లో వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్టు, చిటికెడు పసుపు వేసుకోవాలండి. వేసుకొని ఇలా బాగా వేపుకోవాలండి. ఈ పసుపు ఈ ఉప్పు ముక్కకి పట్టేలాగా వేపుకోవాలి. వేపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందామండి. ఇలా వాటర్ అంతా పోయిన తర్వాత అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ వేసుకోవాలండి. కొంచెం వేసుకొని బాగా వే వేపుకోవాలి. ఇలా అల్లం పేస్ట్ కూడా వేగిన తరువాత కారం వేసుకోవాలండి. కారం వేసుకొని మళ్ళీ ఒకసారి వేపుకోవాలి. ముక్కకి పట్టేలాగా వేపుకోవాలండి. ఇలా కారం వేగిన తర్వాత ధనియాలు, చెక్క, లవంగం పొడి వేసుకోవాలండి. వేసుకొని చికెన్ మసాలా పొడి కూడా కొంచెం వేసుకోవాలి. లాస్ట్గా కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలండి. ఇంతేనండి చికెన్ ఫ్రై. ఉల్లి ఆనియన్ లేకుండా చికెన్ ఫ్రై ఇంతేనండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇలా కారం వేగిన తర్వాత ధనియాలు, చెక్క, లవంగం పొడి వేసుకోవాలండి. వేసుకొని చికెన్ మసాలా పొడి కూడా కొంచెం వేసుకోవాలి. లాస్ట్గా కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలండి. ఇంతేనండి చికెన్ ఫ్రై. ఉల్లి ఆనియన్ లేకుండా చికెన్ ఫ్రై ఇంతేనండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.